సనాతన ధార గురువు వెలుగులో దైవత్వాన్ని కోరుతూ జ్ఞానోదయానికి ధార ప్రవాహం. సనాతన ధారలో సనాతన ధర్మం యొక్క పవిత్రతను కాపాడటం. తరువాత స్పష్టమైన ప్రశ్న ఏమిటంటే, ఈ కలియుగ యుగంలో సనాతన ధర్మం యొక్క పవిత్రతను ఎలా తిరిగి నింపగలం? అలా చేయడం ఒక వ్యక్తి విధి కాదు లేదా బాధ్యత కాదు. వేద సాహిత్యంలో ప్రస్తావించబడిన సమాచార సంపద అంతా మనం సనాతన ధర్మానికి ప్రతినిధిగా ఉండటం కాదు, మనం చైతన్యంలో పరిణామం చెందడమేనని శాస్త్రం చెబుతుంది. మన ఆశ్రమం యాంప్తో సంబంధం ఉన్న కర్మను నిర్వహించడం మన ధర్మం, కర్తవ్యం కాదు. ఒక వ్యక్తి నిత్య కర్మ, రోజువారీ చేయవలసిన కర్మ ఆచరించాలి అనేది అతని ధర్మం. దీన్ని మన పిల్లలు మరియు తోబుట్టువులతో పంచుకోవడం మన ధర్మం, కర్తవ్యం కాదు, బాధ్యత కాదు. ఈ ప్రక్రియలో మనం స్వీయ కొలత లేకుండా స్పృహలో పైకి లేచే సమయం వస్తుంది మరియు ఈ దశలోనే ఈశ్వరుడు జ్ఞానం మరియు జ్ఞానాన్ని కోరుకునే వారిని మన వద్దకు పంపుతాడు. ఇతరులకు ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించే ముందు ఒకరు శాస్త్రంలో మరియు భక్తిలో పరిణతి చెందాలి. ఒక పెద్ద వృక్షంలా, కొమ్మలతో వెడల్పుగా, ఆకులతో నిండి, కానీ ఒకే చోట, భక్తి విశ్వాసంతో కూడిన పెద్ద వృక్షంలా ఎదగాలి. మరియు ఆశ్రయం కోరుకునే వారు స్వయంచాలకంగా అలాంటి చెట్టు నీడను కోరుకుంటారు. ఒక చెట్టు ఎప్పుడూ దాని నీడను ప్రచారం చేయడానికి ప్రయత్నించదు. నేలపై పడిన చక్కెర సిరప్ చుక్క చుట్టూ చీమలు స్వయంచాలకంగా వెతుకుతూ గుమిగూడినట్లుగా, జిజ్ఞాసు జిజ్ఞాసు ఈశ్వరుడి గురించి అర్థం చేసుకోవడానికి మరియు తెలుసుకోవడానికి ఆసక్తి ఉన్న వ్యక్తి, భక్తిలో పండిన వ్యక్తిని వెతుకుతాడు. పురాణాలు ధర్మాన్ని పడగొట్టడానికి అసురులు మరియు రాక్షసులు చేసే వివిధ ప్రయత్నాలను వర్ణిస్తాయి. అవసరమైతే ధర్మాన్ని కాపాడటానికి మరియు తన భక్తులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వస్తాడు. ఈశ్వరుడు వేద వ్యాసుడు మరియు శ్రీ శంకరాచార్యుల వంటి క్రమరాహిత్యాలలో శాస్త్రాన్ని మరియు ధర్మాన్ని పునరుజ్జీవింపజేస్తాడు. మన కర్మను ఆచరించి భక్తిని కోరుకోవడం మన ధర్మం. శ్రీ మహావిష్ణువు విష్ణువు తన యోగ నిద్రలో ఈశ్వరుని అర్థం చేసుకోవాలనుకునే వారిని పరిగణించి, గురువును చేరుకోవడంలో సహాయపడాలి. మరికొన్ని ఎపిసోడ్ ప్రవచనం ఒక వృత్తి లేదా ప్రచురణ కాదని మనం చర్చించాము. శాస్త్రాన్ని లేదా గురు సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలనుకునే వ్యక్తులు అంకితభావంతో ఉన్న పండితుడిని శాస్త్రంలోని సంఘటనలు, పురాణం మరియు గురువుల జీవిత కథలను పంచుకోవాలని మరియు వివరించాలని కోరినప్పుడు, మనమే కనుక బంగారం గా మారాలి. ఇతరులు మన ప్రకాశంలో ప్రకాశించేలా అదే ధారగా మారడం ద్వారా బంగారంలా ప్రకాశించాలి.
శ్రీ మహాభారతంలో భాగమైన శ్రీమద్ భగవద్గీత నుండి ఒక శ్లోకం, కర్మయోగం మూడో అధ్యాయం, ఇరవై ఆరో శ్లోకంలో గీతాచార్య శ్రీకృష్ణ ఇలా చెబుతుంది. న బుద్ధిభేదం జనయేదజ్ఞానం కర్మసంగినాం సమాచార్ న బుద్ధిభేదం జనయేద్ అజ్ఞానం కర్మాసంగినాం జోషయత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. అంటే ఆత్మగా తమ నిజమైన ఉనికి గురించి తెలియని వారు భౌతిక మరియు భౌతిక ప్రకృతి ముద్రలో ఉంటారు. వారు తమ గుణాల రజస్, తమస్, సత్వ వ్యక్తీకరణలు మరియు ఆదేశాలకు మరియు మనస్సు మరియు శరీరం ద్వారా వివరించబడిన సమాచారం యొక్క చర్యలకు కట్టుబడి ఉంటారు. కొంత జ్ఞానాన్ని కూడగట్టుకుని తన నిజమైన స్వభావాన్ని ఆత్మ అర్థం చేసుకున్న వ్యక్తి ఇతరుల జీవితాల్లో ఆందోళన మరియు కలవరానికి కారణం కాకూడదు. మన జ్ఞానంతో మనం దాని బోధనలను మన జీవితాల్లో అమలు చేయడానికి ప్రయత్నించాలి మరియు భక్తి మార్గంలో నడవాలి మరియు మన అభిప్రాయాలను, ఇష్టాన్ని ఇతరులపై సరిదిద్దడానికి లేదా బలవంతం చేయడానికి ప్రయత్నించకూడదు. బదులుగా, మనం ఇతరులను వారి ధర్మాన్ని ఆచరించమని ప్రోత్సహించాలి. ఒకసారి ఒక గొప్ప పండితుడు అన్ని సాహిత్యాలను చదివి, తనకు అన్నీ తెలుసని సంతృప్తి చెందాడు. తరువాత అతను దేవీ సరస్వతిని చేరుకుని ఇంకా ఏమైనా ఉందా అని అడిగాడు. దానిమీద ఆమె తన గ్రంథాలయ తలుపులు తెరిచింది. ఈశ్వరుని సంతృప్తి పరచడంలో అనంతమైన సాహిత్యం ఉంది. దీని అర్థం ఏమిటంటే, మనం ఎంత చదివినా లేదా విన్నా, జ్ఞాన సాగరాన్ని మరియు ఈశ్వరుని సృష్టి మరియు లయ ప్రక్రియలో జరిగిన లేదా జరగబోయే వృత్తాంతాలను మరియు సంఘటనలను మనం గ్రహించలేము. తరువాత స్పష్టమైన ప్రశ్న ఏమిటంటే, ఈశ్వరుడిని ఈశ్వరుడు చేరుకోవడానికి మనం తగినంతగా ఎలా మరియు ఎప్పుడు నేర్చుకోగలం? శాస్త్రాన్ని పరిశోధించడం మరియు అన్వేషించడం అనేది పూర్తి చేయడానికి ఒక పోటీ కాదని, అది ఒక సిలబస్ లేదా కోర్సు కాదని, దాని చివరలో నిర్ధారించబడిన ఫలితాన్ని కలిగి ఉంటుందని మనం అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈశ్వరుడు మరియు భక్తి వైపు మన ప్రయాణం సముద్రంలోకి దూకే ఒక పెద్ద ఉప్పు ముద్ద లాంటిది, దాని లోతు మరియు విశాలతను వెతకడానికి, కానీ సముద్రపు లోతును అన్వేషించే దాని మార్గంలో అది కరిగి సముద్రంగా మారుతుంది. అదేవిధంగా, ఈశ్వరుడిని అన్వేషించడం, మన జీవితాల్లో శాస్త్రాన్ని అమలు చేయడం, ఒక రోజు ఈశ్వరుడు మనల్ని తనలో కలిపేసుకోవడానికి దారితీస్తుంది. ఎందుకంటే మన ఎదురుదెబ్బలను అధిగమించి మనల్ని ఉద్ధరించడానికి ఆయనే సహాయం చేయాలి.
ఇంద్రుడు క్షీర సాగర మంథనం చేస్తున్నప్పుడు అమృతం పొందడానికి సహాయం చేసింది ఈశ్వరుడు, నారాయణుడు, శ్రీ మహావిష్ణువు. అదే సమయంలో హాలాహలం వారిని బెదిరించినప్పుడు దానిని సేవించినది ఈశ్వరుడు, శివుడు. శ్రీమద్ భగవద్గీత అధ్యాయం రెండు లేదా సాంఖ్య యోగ శ్లోక నలభై ఆరు గీతాచార్య శ్రీకృష్ణుడు చెప్పారు. యావనర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రహ్మణస్య విజానత. అంటే తన నిజ స్వరూపాన్ని మరియు సత్యాన్ని గ్రహించిన వ్యక్తికి బ్రాహ్మణుడు వరదనీరు అంతటా ఉన్నప్పుడు వారికి వేద జ్ఞానం అంతా ఒక చిన్న బావి, నీటి కొలను లాంటిది. ఇతర తత్వాలలో ధర్మానికి సమానమైన పదం ఎందుకు లేదని ఇది వివరిస్తుంది, ఎందుకంటే ఇది సనాతన ధర్మంలో మాత్రమే వివరించబడిన భావన, దీని చుట్టూ అన్ని మానవ చర్యలు ముడిపడి ఉన్నాయి. అందుకే తైత్తిరీయ ఉపనిషత్తు నుండి శ్లోకం సత్యం వద ధర్మం చర, సత్యం వదే హర్మం చర.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash W W W dot youtube dot com slash at MyBCS ముప్పై మూడు.